హరహర మహాదేవ్.
హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర.
హర మహాదేవ శివ శంభో శంభో శంకర.
హర హర మహాదేవ.
ఎక్కడి నుంచి వస్తున్నారండి?
హర హర మహాదేవ.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
కాకినాడ నింద్రపాలెం, నింద్రపాలెం రూరల్ మండలం అండి.
ఆ, ఓకేనండి.
కాకినాడ రూరల్ నుంచి వస్తున్నాం.
ఇదే ఇదే
అరుణాచలం వరకు
బాగోదు.
ఎన్ని రోజులు పడుతుంది?
సుమారు పది రోజులు పడుతుంది.
పది రోజులు పడుతుంది. రోజుకి ఎన్ని కిలోమీటర్లు వెళ్తారు?
ఎనభై కిలోమీటర్లు.
ఎనభై కిలోమీటర్లు.
ఇవాళ నాలుగో రోజు.
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ్.
లాస్ట్ లాస్ట్ ఇయర్ ఏదో చేశాను, అయోధ్య వరకు వెళ్ళాను అని అన్నారు.
ఈ ఇదే నెల, ఇదే సంవత్సరం, ఇదే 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 నెలలో ఇది వచ్చాము.
అయోధ్య వరకు వెళ్ళారు.
అయ్యో వెళ్ళామండి, అయోధ్య దాటిపోయాను.
ఆ, ఎన్ని కిలోమీటర్లు వచ్చింది?
ఇరవై కిలోమీటర్ ఇరవై కిలో పెట్టిందండి. రెండు వేల ఐదు వందల కిలోమీటర్.
రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు.
నా పేరు కాళ్ళ హర హర మహా- నా పేరు కాళ్ళ శ్రీనివాస కార్పెంటర్.
సంతోషం. ఓకేనండి. ఓం నమ శివాయ.
హర హర మహాదేవ్.